నమస్తే, welcome to story board. తెలంగాణలో రైతు రుణమాఫీ మార్గదర్శకాలపై రగడ జరుగుతోంది. రేషన్ కార్డు లింక్ పెట్టడమేంటని ప్రతిపక్షాలు నిలదీస్తుంటే కార్డు లేకపోయినా రుణాలు మాఫీ చేస్తామని సర్కారు వివరణ ఇస్తోంది. ప్రభుత్వం వడపోతకే ప్రాధాన్యత ఇస్తోందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అయితే అసలు మాఫీ చేయని పార్టీలు ఇప్పుడు తగుదునమ్మా అంటూ సందేహాలు లేవనెత్తడం సరికాదు అనేది సర్కారు కౌంటర్. ఇంతకు రుణమాఫీ మార్గదర్శకాలు ఏంటి? రేషన్ కార్డు లింక్ ఉందా లేదా? వడపోతపై ఎవరి వాదన ఏంటి? తెలంగాణ రైతులకు రేవంత్ రెడ్డి సర్కారు గుడ్ న్యూస్ వినిపించింది. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న రుణమాఫీ అమలు కోసం మార్గదర్శకాలు విడుదల చేసింది. స్వల్పకాలిక పంటలకు సంబంధించిన రుణాలను కూడా మాఫీ చేయనున్నట్టు ప్రకటించింది.
అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులందరికీ 2 లక్షల మేర రుణాలను ఆగస్టు 15 వరకు మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ మేరకు ఇప్పటికే కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. ఇక ఈ పథకం అమలు ప్రక్రియపై కసరత్తు చేసిన అధికారులు తాజాగా మార్గదర్శకాలను విడుదల చేశారు. ఈ మేరకు పంట రుణమాఫీ పథకాన్ని అమలు చేయడానికి తగిన చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖలకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ ఇవ్వాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించినట్టుగా 12 డిసెంబర్ 2018 నుంచి 2023 డిసెంబర్ 9 మధ్య రైతులు తీసుకున్న రుణాలకు ఈ పథకాన్ని వర్తింపజేయనున్నట్టు స్పష్టం చేసింది. రైతు రుణమాఫీకి రేషన్ కార్డును తప్పనిసరి చేశారనే వార్తలొచ్చినా అందులో నిజం లేదంటోంది ప్రభుత్వం. భూమి పాస్బుక్ ఆధారంగానే రుణమాఫీ చేస్తామని సర్కారు స్పష్టతనిచ్చింది. ఈ మార్గదర్శకాలను బట్టి రాష్ట్రంలో ఉన్న రైతుల్లో అర్హులైన లబ్ధిదారులను ప్రభుత్వం ఎంపిక చేయనుంది. ఆ వెంటనే లబ్ధిదారులందరి రుణాలను మాఫీ చేయనుంది ప్రభుత్వం.
ఆ రుణమాఫీకి సంబంధించి కొంతమంది వ్యక్తులు వైట్ కార్డు చూపించి భూతాన్ని చూపిస్తున్నారు. ఇది కేవలం గత 2 సంవత్సరాల్లో 2 దఫాలుగా జరిగినటువంటి రుణమాఫీలో ఏ పద్ధతిలో జరిగిందో అదే పద్ధతిలో ఈ రుణమాఫీ కూడా జరగబోతా ఉంది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు, మాట్లాడిన ఇద్దరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీరు మొదటి దఫా 4 సంవత్సరాలు 4 విడతలుగా ఇచ్చి రైతుకు ఉపయోగపడనటువంటి రుణమాఫీ, రెండోసారి 20,000 కోట్లుంటే 11,000 కోట్లే వేసి 1,00,000 రూపాయలకే మీరు రుణమాఫీ చేయలేనటువంటి దుస్థితి నుంచి ఈరోజు ఒకేసారి 2 లక్షలు మాట ప్రకారంగా మొదటి పంట కాలంలోనే రుణమాఫీ చేస్తూ ఉంటే వాటిని గురించి మీరు ఈ రకంగా మాట్లాడటం అనేది రైతాంగం అసహించుకుంటుంది.
రాష్ట్రంలో ఉన్న షెడ్యూల్డ్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు వాటి బ్రాంచ్ల నుంచి రైతులు తీసుకున్న పంట రుణాలకు వర్తించనుంది. 12 డిసెంబర్ 2018 తేదీన లేదా ఆ తర్వాత మంజూరైన లేక రెన్యువల్ అయిన రుణాలకు 9 డిసెంబర్ 2023 తేదీ నాటికి బకాయిలున్న పంట రుణాలకు మాఫీ వర్తిస్తుంది.
9 డిసెంబర్ 2023 నాటికి బకాయి ఉన్న అసలు వడ్డీ మొత్తం పథకానికి అర్హత కలిగి ఉంటుంది. వ్యవసాయ శాఖ కమిషనర్, సంచాలకులు పంట రుణమాఫీ పథకాన్ని అమలు చేసే అధికారిగా ఉంటారు. వ్యవసాయ శాఖ సంచాలకులు, ఎన్ఐసి సంయుక్తంగా ఈ పథకం అమలు కోసం ఒక IT పోర్టల్ను నిర్వహిస్తారు. ఈ IT పోర్టల్లో ప్రతి రైతు కుటుంబానికి సంబంధించిన లోక్ అకౌంట్ డేటా సేకరణ, డేటా వ్యాలిడేషన్, అర్హత మొత్తాన్ని నిర్ణయించడానికి సౌకర్యం ఉంటుంది. ఈ IT పోర్టల్లో ఆర్థిక శాఖ నిర్వహించే ఐఎఫ్ఎంఐఎస్ పోర్టల్కి బిల్లులు సమర్పించడం, ఈ పథకానికి సంబంధించిన భాగస్వాములందరితో సమాచారాన్ని పంచుకోవడానికి, రైతులిచ్చే కంప్లైంట్స్ పరిష్కారానికి మాడ్యూల్స్ ఉంటాయి. ఈ పథకం అమలు కోసం ప్రతి బ్యాంకులో ఒక బ్యాంక్ నోడల్ అధికారిగా నియమించాలి. ఈ బ్యాంక్ నోడల్ అధికారి బ్యాంకులకు వ్యవసాయ శాఖ సంచాలకులు, ఎన్ఐసి మధ్య సమన్వయకర్తగా వ్యవహరిస్తారు. బ్యాంకు నోడల్ అధికారులు తమ సంబంధిత బ్యాంక్ యొక్క పంట రుణాల డేటాను డిజిటల్ సంతకం చేయాలి. ప్రతి బ్యాంక్ తమ కోర్ బ్యాంకింగ్ సొల్యూషన్ నుంచి రిఫరెన్స్ 1 మెమో జత చేసినట్టు ప్రొఫార్మా 1లో డిజిటల్ సంతకం చేసి ప్రభుత్వానికి సమర్పించాలి. ప్రాథమిక వ్యవసాయ సహకార సొసైటీలు సిబిఎస్లో లేవు కాబట్టి పిఎస్సిఎస్కు అనుబంధమైన సంబంధిత బ్యాంక్ బ్రాంచ్ రిఫరెన్స్ 2 మెమో జత చేసినట్టు ప్రొఫార్మా 2లో డేటాను డిజిటల్గా సంతకం చేసి ప్రభుత్వానికి సమర్పించాలి. ప్రతి బ్యాంక్ సిబిఎస్ నుంచి సేకరించిన డేటాను యథాతథంగా ప్రభుత్వానికి సమర్పించాలి. అవసరమైతే వ్యవసాయ శాఖ అధికారులు తనిఖీలు చేపట్టాలి. రుణమాఫీ పథకం కింద లబ్ధిదారులు రైతు కుటుంబాన్ని గుర్తించడానికి బ్యాంకులు సమర్పించిన రైతు రుణ ఖాతాలోని ఆధార్ను పాస్బుక్ డేటాబేస్లో ఉన్న ఆధార్తో, పీడీఎస్ డేటాబేస్లో ఉన్న ఆధార్తో మ్యాప్ చేయాలి. ఈ విధంగా గుర్తించిన ఒక్కో రైతు కుటుంబానికి డిసెంబర్ 9, 2023 వరకు ఉన్న రుణమొత్తం నుంచి రుణమాఫీ 2 లక్షల రూపాయల వరకు పరిమితి వర్తిస్తుంది. అర్హత గల రుణమాఫీ మొత్తాన్ని డీబీటీ పద్ధతిలో నేరుగా లబ్ధిదారులు రైతు రుణ ఖాతాలకు జమ చేయనున్నారు. పీసీఎస్ విషయంలో రుణమాఫీ మొత్తాన్ని డీసీసీబీ లేదా బ్యాంక్ బ్రాంచ్కు విడుదల చేస్తారు. ఆ బ్యాంకు రుణమాఫీ మొత్తాన్ని పీసీఎస్లో ఉన్న రైతు ఖాతాలో జమ చేస్తారు. ఏ కుటుంబానికైతే 2 లక్షలకు మించిన రుణం ఉంటుందో ఆ రైతులు 2 లక్షలకు పైబడి ఉన్న రుణాన్ని మొదట బ్యాంకుకు చెల్లించాలి. ఆ తర్వాత అర్హత గల 2 లక్షల మొత్తాన్ని కుటుంబీకుల రుణ ఖాతాలకు బదిలీ చేస్తారు. 2 లక్షల కంటే ఎక్కువ రుణం ఉన్న పరిస్థితుల్లో కుటుంబంలో రుణం తీసుకున్న మహిళల రుణాన్ని మొదట మాఫీ చేసి మిగులు మొత్తాన్ని దామాషా పద్ధతిలో కుటుంబంలో పురుషుల పేరు మీద తీసుకున్న రుణాలను మాఫీ చేయాలి. రుణమాఫీ ఎస్హెచ్ఐలు, జేఎల్టీలు, ఆర్ఎంజీలు, ఎస్ఈఎస్కు తీసుకున్నటువంటి రుణాలకు వర్తించదు. ఈ రుణమాఫీ పునర్వ్యవస్థీకరించిన లేదా రీషెడ్యూల్ చేసిన రుణాలకు వర్తించదు. కంపెనీలు, ఫర్మ్స్ వంటి సంస్థలకు ఇచ్చిన పంట రుణాలకు వర్తించదు. కానీ పిఎస్సిఎస్ ద్వారా తీసుకున్న పంట రుణాలకు వర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేసే పీఎం కిసాన్ మినహాయింపులను రాష్ట్ర ప్రభుత్వం వద్ద డేటా లభ్యత ఉన్న మేరకు పరిగణలోకి తీసుకుంటారు. రుణమాఫీ కోసం బ్యాంకర్లకు రైతులు సమర్పించాల్సిన తాజా అప్లికేషన్ ఫార్మాట్ కూడా అధికారులు విడుదల చేశారు. ఈ దరఖాస్తు పత్రంలో మొదలు రైతు వ్యక్తిగత వివరాలు, ఆ తర్వాత బ్యాంకు ఖాతా వివరాలు, అనంతరం తీసుకున్నటువంటి పంట రుణాలకు సంబంధించిన పూర్తి వివరాలను నింపాల్సి ఉంటుంది. అయితే ఈ పథకం గురించి రైతుల సందేహాలు, ఇబ్బందులను పరిష్కరించడానికి వ్యవసాయ శాఖ ఒక పరిష్కార విభాగాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. రైతులు తమ ఇబ్బందులను పోర్టల్ ద్వారా కానీ, మండల స్థాయిలో ఏర్పాటు చేసిన సహాయ కేంద్రాల వద్ద కానీ తెలపాల్సి ఉంటుంది. ప్రతి అభ్యర్థనను సంబంధిత అధికారులు 30 రోజుల్లోపు పరిష్కరించి దరఖాస్తుదారుడికి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. రైతుల పంట రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సోమవారం మార్గదర్శకాలు విడుదల చేయడంతో లబ్ధిదారుల ఎంపికపై బ్యాంకర్లు కసరత్తు చేయాల్సి ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పలు దఫాలుగా చేస్తామన్న ప్రక్రియలకు ఆటంకాలు ఏర్పడిన అనంతరం అప్పటి ప్రభుత్వం 99,999 రూపాయలను మాఫీ చేస్తూ నిర్ణయం తీసుకుని కొంతమేరకు అమలు చేసింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొస్తే 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. ప్రభుత్వ మార్గదర్శకాలు ఉల్లంఘించి డేటా అందజేస్తే చట్ట ప్రకారం బ్యాంకులపై కూడా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. అదేవిధంగా రుణమాఫీ పొందడానికి రైతులు తప్పుడు సమాచారం ఇచ్చి పంట రుణాన్ని పొందితే ఆ మొత్తాన్ని రైతులు ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. ఆ సొమ్మును రికవరీ చేయడానికి వ్యవసాయ శాఖ అధికారులకు బాధ్యత అప్పగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక లీడ్ బ్యాంక్ అధికారులు మండలాల వారీగా సమావేశాలను ఏర్పాటు చేసి అర్హులను ఎంపిక చేయాల్సి ఉంది. వ్యవసాయ అధికారుల భాగస్వామ్యంతో ఖచ్చితంగా డేటాను నమోదు చేయనున్నారు. ఆగస్టు 15లోగా అర్హులైన ప్రతి ఒక్కరికి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో బ్యాంకర్లిచ్చే నివేదిక ఆధారంగా రుణమాఫీ ప్రక్రియ ముందుకు సాగనుంది. రాష్ట్ర ప్రభుత్వ జీవోతో పాటు మార్గదర్శకాలు విడుదల చేసిన నేపథ్యంలో రుణమాఫీ ప్రక్రియ మొదలైనట్టే. ప్రభుత్వ నిర్ణయం మేరకు అర్హులను బ్యాంకర్లు గుర్తించి నివేదిక ఇస్తారు. రుణమాఫీ అప్లికేషన్లో ఖచ్చితమైన సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. ఏమాత్రం పొరపాటు జరిగినా బ్యాంకర్లతో పాటు రైతు కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. మొత్తం మీద సన్న చిన్నకారు రైతులకు లబ్ధి కలిగేలా, అనర్హుల్ని ఏరివేసేలా సర్కారు మార్గదర్శకాలు రూపొందించింది. పెద్ద రైతులకు రుణమాఫీ అవసరం లేదనే నిర్ణయానికే వచ్చి చిన్న రైతులంతా కవరయ్యేలా నిబంధనలు పెట్టారనే వాదన వినిపిస్తోంది. గత సర్కారులో మాదిరిగా ఫామ్ హౌస్లున్న వారికి, IT returns file చేస్తున్న వారికి, రియల్ ఎస్టేట్ భూముల్ని కూడా పంట భూములుగా చూపించి వాటిపై తీసుకున్న రుణాలను మాఫీ చేసే పొరపాటు చేయకూడదని కాంగ్రెస్ ప్రభుత్వం ఫిక్స్ అయింది. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన మేరకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తూనే అర్హులకు మాత్రమే పథకం వర్తించేలా జాగ్రత్తలు తీసుకుంటోంది. నిజంగా అవసరమున్న రైతులకే రుణమాఫీ చేయాలని తమ ఉద్దేశాన్ని స్పష్టం చేస్తోంది.
రుణమాఫీ మార్గదర్శకాలపై విపక్షాలు పెదవి విరిచాయి. వడపోత కోసమే చాలా నిబంధనలు పెట్టారని విమర్శించాయి. రేషన్ కార్డు లింక్ పెట్టడమేంటని నిలదీశాయి. అయితే విపక్షాలు అడ్డగోలుగా వాదిస్తున్నాయని సర్కారు ఆగ్రహం వ్యక్తం చేస్తోంది.
రైతు రుణమాఫీపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం విడుదల చేసిన మార్గదర్శకాలు రైతును మోసం చేసేవిగా ఉన్నాయని విపక్షాలు ఆరోపించాయి. గైడ్ లైన్స్ పూర్తిగా రైతు వ్యతిరేకంగా ఉన్నాయని అభిప్రాయపడ్డారు విపక్ష నేతలు. 2 లక్షల కన్నా పైబడి ఉంటే మిగిలిన మొత్తం చెల్లిస్తేనే 2 లక్షల వరకు రుణమాఫీ అవుతుంది అనడం సరికాదన్నారు. పెట్టుబడి సమయంలో రైతులు ఇప్పటికిప్పుడు మిగతా డబ్బులు మెడమీద కత్తిపెట్టి చెల్లించమంటే ఎలా చెల్లిస్తారని సర్కారును నిలదీస్తున్నారు.
రుణమాఫీ గైడ్ లైన్స్ అంటే ఏమో అనుకున్నాం, గోల్డ్ లోన్స్ కంటే దారుణంగా ఉన్నాయి. ప్రైవేటు గోల్డ్ లోన్స్ ఇచ్చే వాళ్ళకంటే చాలా దారుణమైనటువంటి ఇవాళ గైడ్ లైన్స్ తీసుకొచ్చారు. రైతు అంటే రైతు అంతే తప్ప ఈ అయితేంది గీతేంది ఈ షరతులు అవసరం లేదు. రైతా కాదా చూడండి. ఇది అలా ఎట్లా కనబడుతుందంటే చేతల పాలన పోయి షరతుల పాలన వచ్చినట్టుగా కనబడతా ఉంది.
ఏ బ్యాంకులో అయినా రైతు తీసుకున్న 2 లక్షల రుణం బేషరతుగా మాఫీ చేయాలని డిమాండ్ చేస్తున్నాయి విపక్షాలు. షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని కోరాయి. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏదో ఒక రకంగా ఇచ్చిన హామీ నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తుంటే విపక్షాలు అడ్డగోలు వాదనలు చేస్తున్నాయనే అభిప్రాయాలున్నాయి. అందరికీ రుణమాఫీ సాధ్యమా కాదా అనేది ఆలోచించకుండా పథకం అమలును అడ్డుకోవడానికి విపక్షాలు తాపత్రయపడుతున్నాయని కాంగ్రెస్ మండిపడుతోంది. తమ పదవీ కాలంలో రుణమాఫీ సరిగా అమలు చేయకుండా ఇప్పుడు మార్గదర్శకాలు తామే రూపొందిస్తామన్నట్టు మాట్లాడడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేసింది. పీఎం కిసాన్ డేటాను పరిగణలోకి తీసుకుంటే సగానికి సగం రైతులకు రుణమాఫీ ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నట్టే అనేది విపక్షాల ఆరోపణ. గతంలో తాము స్టార్టింగ్ డేట్ చూడకుండా రుణమాఫీ చేస్తే ఇప్పుడు సర్కార్ స్టార్టింగ్ డేట్ పెట్టడంపైన అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. విపక్షాలకు అభ్యంతరాలుంటే అఖిలపక్షం పెట్టమని అడగాలి, కానీ ఇలా మార్గదర్శకాలు మేమే రూపొందిస్తామనేలా వ్యవహరించడం సరికాదనే వాదన వినిపిస్తోంది. అఖిలపక్షం సమావేశంలో ఎవరి అభిప్రాయాలు వారు చెప్పొచ్చు, అంతేకాని మొత్తం పథకం అమలే నిలిచిపోయేలా అడ్డగోలు డిమాండ్లు చేయడం పద్ధతి కాదు అనే అభిప్రాయాలున్నాయి. ఎక్కడైనా ప్రభుత్వాలే పథకాల విధి విధానాలు ఖరారు చేస్తాయి. ఎవరికైనా అభ్యంతరాలుంటే సూచనలు చేయొచ్చు, అంతేకాని పథకాలు ఎలా అమలు చేయాలో మేమే చెబుతామన్నట్టుగా వ్యవహరించడం అరాచకత్వమే అవుతుంది అనడంలో సందేహం లేదు. సర్కారేవో నిబంధనలు పెట్టింది, ఎక్కడా అర్హులకు అన్యాయం జరగబోదని హామీ ఇస్తోంది. పథకాన్ని అమలు కానిచ్చి ఎక్కడైనా అర్హులకు రుణమాఫీ జరగకపోతే అడగడం ఒక పద్ధతి, అంతేకాని అసలు అమలు జరగకముందే ఆదిలోనే హంసపాదులా అడ్డుపడడం సరికాదనే అభిప్రాయాలు వస్తున్నాయి.
రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు రావడానికి 3.5 ఎకరాలే, అంటే 3.5 ఎకరాల పైబడి తరి పొలం ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు ఉండదు కాబట్టి రుణమాఫీ చెయ్యవు. 7 ఎకరాల మెట్ట భూమి ఉంటే రేషన్ కార్డు రాదు కాబట్టి అంతకంటే ఎక్కువ ఉంటే నువ్వు రేషన్ దీనికి ఇయ్యవు.
రేషన్ కార్డు కొత్త వాళ్ళకు 15 నుంచి వెళ్ళి వస్తలేవు కాబట్టి కుటుంబాలు ఏర్పడ్డప్పటికి కూడా, కుటుంబాలు వేరుగా జీవిస్తున్నప్పటికి కూడా, పాసు పుస్తకాలు భూములు విడిపోయిన ప్రకారంగా పంచుకున్నప్పటికి కూడా ఒకటే రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి ఒకరికే ఇస్తావు తప్ప విడిపోయిన కొడుకులకు నువ్వు భూమి ఇచ్చే ప్రసక్తి, నువ్వు రైతు బంధు ఇచ్చే ప్రసక్తి లేదు. అంటే పొమ్మనక పొగబెట్టినట్టు తప్ప, ఎగబెట్టుడు తప్ప ఇంకోటి లేదు.
గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో విడతల వారీగా 2 సార్లు రుణమాఫీ కోసం 28,000 కోట్లు ఖర్చు చేయగా, కాంగ్రెస్ సర్కార్ ఏకధాటిగా రుణమాఫీ చేసేందుకు 31,000 కోట్లు ఖర్చు చేయనుంది. పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు రుణమాఫీ అమలును మంత్రిమండలి ఏకగ్రీవంగా ఆమోదించింది. గత ప్రభుత్వం 2 సార్లు రుణమాఫీ చేసింది. తొలిసారి 2014 మార్చి 31ని కటాఫ్గా తీసుకుని 16,000 కోట్లు రైతుల ఖాతాల్లో వేసింది. రెండోసారి 2018 డిసెంబర్ 11ని కటాఫ్గా తీసుకుని రైతుల ఖాతాల్లో వేసిన నిధులు 12,000 కోట్లు. గత 10 ఏళ్లలో kcr ప్రభుత్వం 2 సార్లు రుణమాఫీ కోసం చెల్లించిన నిధులు 28,000 కోట్లు.
5 ఏళ్ళు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని అధికారంలో నడిచి 5 ఏళ్ళు పూర్తయితే కూడా ఆ 1,00,000 రూపాయలు కూడా రుణమాఫీ చేయనటువంటి టీఆర్ఎస్ నాయకత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ ఇంకా చేయట్లేదు, ఇంకా చేయట్లేదని అరిసి గీ పెడతా ఉన్నారు. మీరేం అరవాల్సిన అవసరం లేదు, గీ పెట్టాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకి మేము ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలనేటువంటి అంకిత భావంతో మేము ఉన్నాం.
పంట రుణాల మాఫీ విషయంలో రేషన్ కార్డు నిబంధనపై సీఎం రేవంత్ రెడ్డి స్పష్టత ఇచ్చారు. పాస్బుక్ ఆధారంగానే 2 లక్షల రుణమాఫీ ఉంటుందని వెల్లడించారు. కుటుంబాన్ని గుర్తించేందుకే రేషన్ కార్డు నిబంధన పెట్టినట్టు చెప్పారు. ఈ నెల 18న లక్షలోపు రుణాలు మాఫీ చేయనున్నట్టు తెలిపారు. రుణమాఫీ సంబరాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పాల్గొంటారని తెలిపారు. రుణమాఫీ నిధులు పక్కదారి పట్టకుండా బ్యాంకర్లకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు కలెక్టర్ల సమావేశంలో రుణమాఫీ మార్గదర్శకాలపై సీఎం ఆదేశాలిచ్చారు.
ఇంత స్పెసిఫిక్గా పరిష్కారం చేయడానికి ఒక విభాగాన్ని ఏర్పాటు చేయడం కానీ, కుటుంబాన్ని నిర్ణయించడానికి ఒక విధానం కానీ, ఇవన్నీ చేసిన తర్వాత కూడా మీరు ఆగమేఘాల మీద నిన్న చూస్తే ఇట్లా జీవో అందరికి పెట్టింది, జీవో అందరి వాట్సాప్లలోకి వచ్చింది, పత్రికలకు వచ్చింది.
సో ఇవన్నీ జరిగితే ఆగమేఘాల మీద మీటింగ్ పెట్టుకున్నారు నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లు. ఇదా మీరు చేసే నిర్వాకం?
ఎక్కువ మంది అర్హులైన రైతులకు రుణమాఫీ అమలు చేయడమే తమ టార్గెట్ అని కాంగ్రెస్ సర్కార్ స్పష్టంగా చెబుతోంది. విపక్షాలు అడ్డగోలు వాదంతో రైతుల్లో అపోహలు రేకెత్తించే ప్రయత్నం చేయొద్దని హితవు చెప్పింది. మార్గదర్శకాలు పెట్టినా ఎక్కడా అర్హులకు అన్యాయం జరగకుండా చూస్తామని ప్రభుత్వం గట్టిగా చెబుతోంది. అవసరమైతే వ్యక్తిగత విచారణ కూడా చేస్తామంటోంది. సర్కార్ ఇంతగా చొరవ తీసుకుంటున్నా విపక్షాలు విమర్శలు చేయడంలో అర్థం లేదనేది అధికార పక్షం వాదనగా ఉంది. రుణమాఫీని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సర్కార్ ఎక్కడా పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడుతోంది. అంతేకాని అర్హులైన రైతులకు పథకం అందకూడదనే ఉద్దేశం కాదని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ప్రతిపక్షాలు పనిగట్టుకుని సర్కారుపై బురద జల్లుతున్నాయని ఆరోపిస్తున్నాయి. రైతుల పట్ల ఎవరికి చిత్తశుద్ధి ఉందో అందరికీ తెలుసని గుర్తు చేస్తున్నాయి. రైతులకిచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటామని ప్రభుత్వం అంటోంది. అన్నదాతలపై విపక్షాల కంటే తమకే ఎక్కువ ప్రేముందని అంటోంది. గతంలో రైతుల్ని నమ్మించి మోసం చేసిన పార్టీలు కూడా ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తున్నాయని ఆరోపిస్తోంది. ప్రతిపక్షాలు నిర్మాణాత్మక విమర్శలు చేయాలి కానీ సర్కార్ అసలు ఉద్దేశాన్ని దెబ్బతీసేలా ఆరోపణలు చేయడం సిగ్గుచేటనే వాదన వినిపిస్తోంది. ఒకే విడతలో 2 లక్షల రుణమాఫీ చేయడం ఖచ్చితంగా పెద్ద నిర్ణయం. అలాంటి కీలక నిర్ణయం తీసుకుని అమలుకు సిద్ధమవుతుంటే పథకం సజావుగా అమలయ్యేలా సలహాలివ్వాలి గాని అడుగడుగునా అడ్డుపడే ప్రయత్నం చేయడమేమిటి అనే ప్రశ్నలొస్తున్నాయి. రేషన్ కార్డుపై కావాలనే రచ్చ చేస్తున్నారనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. స్వయంగా సీఎం దగ్గర నుంచి మంత్రుల వరకు క్లారిటీ ఇచ్చినా ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాన్ని బద్నాం చేద్దామనుకోవడం ఏంటనే ప్రశ్నలొస్తున్నాయి. పథకాలు అమలు చేసేటప్పుడు మొదట మార్గదర్శకాలిచ్చి ఆ తర్వాత అమలు చేసే సమయంలో అర్హులకు అనుగుణంగా నిబంధనలు సవరించడం మామూలే అనే వాదన వినిపిస్తోంది. అలాంటిది ఇప్పుడు అపోహల్ని మొగ్గలోనే తుంచేసే ప్రయత్నం సర్కార్ చేస్తోంది. అయినా విపక్షాలు సన్నాయి నొక్కులు నొక్కుతున్నాయనేది కాంగ్రెస్ ఆరోపణ. తమ హయాంలో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఇప్పుడు చెప్పిన మాట ప్రకారం పథకం అమలుకు సిద్ధమైన ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం సరికాదని అధికార పక్షం మండిపడుతోంది. గత ప్రభుత్వ హయాంలో రైతుల పేరుతో అనర్హులకు భారీగా లబ్ధి చేకూరిందని లెక్కలు చెబుతున్నాయి. ఆ తప్పు తాము చేసే ప్రసక్తే లేదని సర్కారు మొదటే క్లారిటీ ఇచ్చింది. అనర్హుల విషయంలో కఠినంగానే ఉంటామని, అలాగే అర్హుల విషయంలో ఉదారంగా వ్యవహరిస్తామని సర్కార్ స్పష్టం చేస్తోంది. స్టేక్ హోల్డర్స్ అందరి అభిప్రాయాలు తీసుకున్నాకే మార్గదర్శకాలు జారీ చేశామని, ఎక్కడైనా ఇబ్బంది ఉంటే ఫిర్యాదు చేసే వ్యవస్థ ఏర్పాటు చేశామని, ఇంతకంటే పారదర్శకత రుజువేం కావాలని సర్కార్ ప్రశ్నిస్తోంది. నిజానికి ప్రతిపక్షాలకు పాయింట్ లేదని, ఏదోలా విమర్శించాలనే ఉద్దేశంతోనే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాయనే వాదన కూడా లేకపోలేదు.
పేరుకే పేదల కోసం పథకాలు, దాని వెనుక లబ్ధిదారులు వేరే ఉంటారు. అలాంటి వాటికి చెక్ పెట్టాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. గతంలో క్రాప్ లోన్ పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు బ్యాంకుల దగ్గర రుణాలు తీసుకున్నారు. హైదరాబాద్ మహానగరంలో కూడా పెద్ద ఎత్తున వ్యవసాయం చేస్తున్నట్టు చూపిస్తున్నారు. ఇలాంటి బోగస్ లోన్లకు రుణమాఫీ వర్తించకుండా కఠినంగా వ్యవహరిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టంగా చెప్పేసింది.
2023-24 ఏడాదిలో హైదరాబాద్లో బ్యాంకర్లు 1550 కోట్ల పంట రుణాలు ఇచ్చారు. ఇవి బ్యాంకులు చెబుతున్న లెక్కలే. గత ఏడాది మేడ్చల్ జిల్లాలో కేవలం 18,199 ఎకరాల భూమిలోనే పంటలు సాగుతాయి. దానికి 242 కోట్ల పంట రుణాలు ఇవ్వాలని బ్యాంకులు టార్గెట్గా పెట్టుకున్నాయి. కానీ ఏకంగా 2,386.48 కోట్ల రుణాలు మంజూరయ్యాయి. అవి కూడా క్రాప్ లోన్సే. అంటే సుమారు 1000% ఎక్కువగా లోన్లు ఇచ్చేశారు. అంత మొత్తంలో మేడ్చల్ జిల్లాలో పంటలు పండుతున్నాయా అనేది చూడాలి. మరో విచిత్రం ఏంటంటే క్రాప్ లోన్స్ మంజూరులో మేడ్చల్ జిల్లా టాప్ ప్లేస్. అంటే గ్రామీణ జిల్లాల కంటే ఇక్కడే ఎక్కువగా పంటలు పండుతున్నాయన్నది బ్యాంకర్ల లెక్క. మేడ్చల్ తర్వాతి స్థానంలో రంగారెడ్డి జిల్లా ఉంది. హైదరాబాద్ మహానగరంలో వ్యవసాయ రుణాలు మంజూరు చేయడమేంటి అని గత ప్రభుత్వ పెద్దలు అడిగింది లేదు. దీనివల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద రైతులకు అందాల్సిన రుణాలు అందడం లేదు. నిజమైన రైతులకు న్యాయం జరగడం లేదు. సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు రియల్ ఎస్టేట్ వ్యాపారులను, భూస్వాములను తప్పిస్తే పేదలకు మరింత ఎక్కువ సాయం చేయొచ్చు. అదే సమయంలో ప్రభుత్వానికి కూడా భారం తగ్గుతోంది. ఇప్పటికే ప్రభుత్వం కూడా రుణమాఫీ విషయంలో కీలక ప్రకటన చేసింది. ట్యాక్సులు కడుతున్నవారు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులకు రుణమాఫీ ఉండదని ప్రకటించారు. వారితో పాటు వ్యవసాయమే చేయకుండా రుణాలు తీసుకుంటున్న వారిని కూడా గుర్తించి తప్పించాలి. అప్పుడే రైతాంగానికి మరింత మేలు జరుగుతుంది. అందరికీ రుణమాఫీ అడుగుతున్న విపక్షాలు ఇలాంటి వారిని కూడా రైతులుగా గుర్తించాలని అడుగుతాయా అనేది అసలు ప్రశ్న. రైతు రుణమాఫీ ప్రధాన ఉద్దేశం నిజంగా వ్యవసాయం చేసే రైతులకు ఊరట కలిగించటం. అంతేకాని రైతుల పేరుతో లోన్లు తీసుకుని ఇతర వ్యాపకాల్లో ఉన్నవారికి అప్పనంగా ఆర్థిక సాయం చేయడం కానే కాదు. గత సర్కార్లో ఇలాంటి అవకతవకలు జరిగాయి కాబట్టే ఈసారి అలాంటి పొరపాట్లు జరగకూడదని సర్కార్ నిర్దిష్టమైన గైడ్లైన్స్ ఇచ్చింది. ఇవి అనర్హుల ఏరివేతకే కానీ అర్హులను తొలగించడానికి కాదని ప్రతిపక్షాలు గుర్తించాలని సర్కార్ హితవు చెబుతోంది. తెలంగాణ ప్రభుత్వం అర్హత కలిగిన అన్నదాతలకు రైతు రుణమాఫీ కోసం సంబంధించిన జీవోను విడుదల చేసింది. దీని కింద 2 లక్షల వరకు ఉన్న రైతు పంట రుణాలను మాఫీ చేసేందుకు 35,000 కోట్లను వెచ్చించనుంది. అర్హులైన రైతుల బ్యాంకు ఖాతాల్లోకి డబ్బు నేరుగా జమ చేయబడుతుందని ప్రభుత్వం వెల్లడించింది. లబ్ధిదారుల గుర్తింపు, నిధుల పంపిణీని క్రమబద్ధీకరించడానికి ప్రభుత్వం నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్తో సహకరిస్తుంది. ప్రజా పంపిణీ వ్యవస్థ డేటా లబ్ధిదారులను గుర్తించడానికి ఉపయోగించబడుతుంది. తెలంగాణ ప్రభుత్వ రైతు రుణమాఫీ పథకం రైతులపై ఆర్థిక భారాన్ని తగ్గించడం, వ్యవసాయ వృద్ధిని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది.
మొత్తం మీద తెలంగాణలో రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ సర్కార్ క్లారిటీతోనే ఉందని తేలిపోతోంది. ఇక్కడ విపక్షాలే అనవసర రాద్ధాంతం చేస్తున్నాయని చాటి చెప్పేలా సర్కారు కార్యాచరణ తీసుకుంటోంది. ఓపెన్ మైండ్తో రుణమాఫీ అమలుకు సిద్ధమవుతుంటే పనిగట్టుకుని అడ్డుపడితే వారి పరువే పోతుందంటూ ప్రభుత్వం అభిప్రాయపడుతోంది. రైతులకు పూర్తి సంతృప్తి కలిగేలా రుణమాఫీ చేసి చూపిస్తామని ధీమా వ్యక్తం చేస్తోంది.